గ్రామాల్లో చెత్త నుండి సంపద సృష్టించి పంచాయతీ ఆదాయాన్ని పెంచుకొని తద్వారా గ్రామాలను అభివృద్ధి చేసుకోవచ్చని గ్రామ పంచాయతీ కార్యదర్శి చిరంజీవి అన్నారు. తిరుపతి జిల్లా కుప్పం బాదూరు గ్రామ పంచాయతీలో శనివారం చెత్త నుండి సంపద సృష్టించడంలో భాగంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే విధానంపై అవగాహన కల్పించారు. ప్రజల సహకారంతోనే పరిసరాల పరిశుభ్రత సాధ్యమవుతుందని అన్నారు. అంతకు ముందు గ్రామ పంచాయతీ పరిధిలో కార్యదర్శి చిరంజీవి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను అందజేశారు.